హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి చలిమిడి. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందుగా చేసేది చలిమిడి. చలిమిడిని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో చేశారంటే మీరు ఎన్ని కేజీల చలిమిడినైనా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత చలిమిడి కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలా ఉండాలి. చేత్తో తీసుకుంటే సాఫ్ట్గా ఎలా ఉండ చుడితే ఉండ కింద అయిపోవాలన్నమాట. ఇలా ఉంటే చలిమిడి కరెక్ట్గా ఉన్నట్టు.
ఇప్పుడైతే ఈ చలిమిడిని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ 2 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని మునిగే వరకు నీళ్లు వేసుకుని కనీసం 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి.
నేనైతే ఒక నైట్ అంతా ఇలా బియ్యాన్ని నానబెట్టేసుకున్నాను. తర్వాత రోజుకి బియ్యం ఇలా చక్కగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని నీళ్ళన్నీ వాడేటట్టుగా ఇలా జాలిబుట్టలో వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు వదిలేసామంటే అందులో ఉన్న నీళ్ళన్నీ వాడిపోతాయి. నీళ్ళన్నీ వాడిన తర్వాత బట్టపై వేసుకుని కొద్దిగా ఇలా రబ్ చేసుకుంటే ఎక్స్ట్రా ఏదైనా చెమ్ముంటే పోతుంది. బియ్యం పూర్తిగా ఆరినట్టు అవ్వకూడదు, అలా అని చెమ్మ చెమ్మగా కూడా ఉండకూడదు. ఇలా ముట్టుకుంటే చల్లగా ఉండాలి, అలా అని చేతికి తడి తడిగా కూడా ఉండకూడదు. ఇలా రెడీ చేసి పెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుని జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నప్పుడు లాస్ట్లో ఇలా నలగలేని పార్టికల్స్ అనేవి ఇలా సెపరేట్గా అయిపోతాయి. వీటిని తిరిగి మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈలోగా పిండిలో ఉన్న చెమ్మ ఆరిపోకుండా పిండిని ఇలా దగ్గరగా ఒత్తుకుని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మిక్సీ జార్లోకి జల్లించుకున్న తర్వాత మిగిలిన పిండిని వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని జల్లించుకోవాలి. ఇలాగే మొత్తం బియ్యం పిండినంతా జల్లించుకుని ఇలా దగ్గరగా ఒత్తుకోవాలి. మనం పాకం పట్టుకునేలోగా ఈ పిండి ఆరిపోకుండా ఇలా దగ్గరగా ఒత్తుకున్న తర్వాత పొడి బట్టని బియ్యం పిండిపై వేసుకుని కప్పుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బెల్లాన్ని వేసుకుని రెండో గ్లాస్తో ఇలా ముప్పావు వంతు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. మనం తీసుకున్న 2 కప్పుల రైస్కి ఇలా 1.75 గ్లాస్ వరకు బెల్లాన్ని తీసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది.
బెల్లంలో అర గ్లాస్ నీళ్లు వేసుకుని కొద్దిగా యాలకుల పొడి వేసుకుని ముందుగా ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోగా కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకుని దోరగా వేయించుకోవాలి. చలిమిడిలో ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే చలిమిడి టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా దోరగా వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు,
కొద్దిగా గసగసాలను కూడా వేసుకోవాలి. చలిమిడిలో ఇలా గసాలను వేసుకోవడం వల్ల చలిమిడికి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇవన్నీ ఇలా బాగా దోరగా వేగాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఇవన్నీ తీసుకున్న తర్వాత కడాయిలో నెయ్యి ఉంది. ఈ నెయ్యిలోనే మనం బెల్లం పాకాన్ని వడపోసేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత స్ట్రైనర్లోకి వేసుకుని పాకాన్ని వడపోసుకోవాలి. ఇలా వడపోసుకోవడం వల్ల యాలకుల పైన ఉండే పొట్టు కూడా మనకి ఈజీగా సెపరేట్ అయిపోతుంది. అలాగే బెల్లంలో ఏదైనా డస్ట్ లాంటిది ఉన్నా సరే వచ్చేస్తుంది. బెల్లాన్ని ఇలా గరిటతో కలుపుకుంటూ పాకం అంతా ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత నీళ్లలో వేసుకుని పాకాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. చలిమిడికి పాకం అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండాలి. మీకు ఉండలాగా అవ్వాలి, కానీ చేత్తో పట్టుకుంటే ఉండ చేతికి రాకుండా ఇలా నీళ్ళలోకి జారిపోవాలి. ఈ పాకం అయితే చలివిడికి పర్ఫెక్ట్ పాకం అనమాట. స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని బియ్యం పిండిని అంతా ఒక్కసారిగా వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ చలిమిడి ఇలా దగ్గరగా అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి వెంటనే. ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చలిమిడి ఇలా జారుడుగా అనిపిస్తుంది. చలిమిడి పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది. ఇలా చలిమిడి వేడిగా ఉన్నప్పుడు పైన మూత పెట్టుకుంటే చలిమిడి పులిసినట్టు అయిపోతుంది. మూత పెట్టకుండా అలా కడాయిలో కాసేపు వదిలేయాలి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చేత్తో తీసుకుంటే చలిమిడిలా చేతికి వచ్చేసి బాల్ లాగా అయిపోవాలి. అలా అని గట్టిగా కూడా ఉండకూడదు, సాఫ్ట్గా ఉండాలి. ఇదండి పర్ఫెక్ట్ మెథడ్లో చేసుకునే చలివిడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.